గ్రామ పంచాయతీ ఎన్నికల మొదటి దశ ప్రచారం చివరి అంకానికి చేరుకుందని చెప్పి చెప్పుకోవచ్చు. ఈరోజు మనం మణికొండ గ్రామంలో ఉన్నాం. ఈ గ్రామానికి ఒక ప్రత్యేకమైనటువంటి పరిస్థితి. రెండు జిల్లాల్లో, రెండు నియోజకవర్గాల్లో అనుబంధం ఉన్నటువంటి గ్రామ పంచాయతీ మణికొండ గ్రామ పంచాయతీ. ఈ ఒకవైపు మహబూబ్నగర్ గ్రామీణ మండలంలో ఈ మణికొండ గ్రామం ఉంటుంది. రెండో వైపుగా నారాయణపేట నియోజకవర్గంలో ఉంటుంది. అంటే నారాయణపేట నియోజకవర్గం నారాయణపేట జిల్లా పరిధిలోకి వస్తే, మహబూబ్నగర్ గ్రామీణ మండలంలోకి ఈ మణికొండ గ్రామ పంచాయతీ వస్తుంది. అంటే రెండు జిల్లాల్లో, రెండు నియోజకవర్గాల్లో కొనసాగుతున్నటువంటి ఒక ప్రత్యేకత కలిగినటువంటి మణికొండ గ్రామ పంచాయతీ పరిధిలో స్వతంత్ర అభ్యర్థిగా సౌందర్య గారు పోటీ చేస్తున్నారు. ఒక యువ మహిళగా వారు గ్రామ పంచాయతీ సర్పంచ్ బరిలో ఉన్నారు. ఈ గ్రామ పంచాయతీ పరిధిలో ఎలాంటి సమస్యలు ఉన్నాయి, వాటి పరిష్కారానికి తన వద్ద ఎలాంటి మేనిఫెస్టో సిద్ధంగా ఉందనేటటువంటి విషయాన్ని మనతో పాటుగా సౌందర్య గారు, ఆమె మద్దతుదారులు ఉన్నారు. వారిని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అమ్మ, నమస్కారం.
నమస్కారం.
ముఖ్యంగా మీరు స్వతంత్ర అభ్యర్థిగా పోటీలో ఉన్నారు. మీ గ్రామంలో ఎలాంటి సమస్యలు ఉన్నాయి, వాటి పరిష్కారానికి మీ దగ్గర ఎలాంటి సొల్యూషన్?
చాలా ఉన్నాయి. మా ఊరిలో, మా గ్రామంలో చాలా సమస్యలు ఉన్నందుకు కొంతమంది, అందరూ, ప్రజలందరూ మమ్మల్ని పోటీగా నిలబెట్టారు. కాబట్టి మేము ఈ గ్రామానికి సర్పంచ్ ఎన్నికైన తర్వాత గ్రామంలో ఉన్న సమస్యలన్నీ దగ్గరుండి మా సొంత ఖర్చులతో ఇండిపెండెంట్గా నిలబడ్డాము. ఎటువంటి పార్టీలు లేకుండా ఇండిపెండెంట్గా నిలబడి దగ్గరుండి మా సొంత ఖర్చులతో మేము ఈ ఊరి యొక్క సమస్యలన్నీ నెరవేర్చాలని దిగాము ఈ పోటీలోకి. కాబట్టి ఈ ఊరిలో ముఖ్యంగా వ్యవసాయదారులకు పంట పండించిన తర్వాత పండించిన ధాన్యాన్ని ఆరబెట్టుకోవడానికి యార్డు అది లేదు. ఇంకోటి నిరుద్యోగులకు ఒక గ్రంథాలయం, అట్లే యువకులకు ప్లే గ్రౌండ్, ఆటలు ఆడుకోవడానికి ప్లే గ్రౌండ్. మరియు అదే విధంగా మా ఊరు చాలా పెద్దగా ఉంది కాబట్టి పెళ్ళిళ్ళు చేసుకుంటే ఇళ్ళ ముందల స్థలాలు లేని వారికి చాలా మందికి ఇబ్బందిగా ఉంటుంది. కాబట్టి ఒక కళ్యాణ మండపం ఏర్పరచాలనుకున్నాము. మరియు అదే విధంగా చాలా పంటలు, కూరగాయలు పండించే వాళ్ళకి ఊరూరు తిరిగి వాళ్ళకి అమ్ముకోవడానికి చాలా ఇబ్బందిగా ఉంది. కాబట్టి మేము ఒక దగ్గర మార్కెట్గా, ఒక రోజు సంతగా ఏర్పరచాలనుకున్నాము. కాబట్టి ఒక దగ్గర రేకుల షెడ్ వేసి అక్కడ అరేంజ్ చేద్దాం అనుకున్నాము. ఇంకా అదే విధంగా మేము ఏమన్నా ఫెస్టివల్స్ ఉన్నప్పుడు టెంపుల్ దగ్గర చాలా త్రాగునీరు సమస్య ఉంది. అక్కడ కూడా త్రాగునీరు ఏర్పాటు చేయాలనుకున్నాము.
ముఖ్యంగా మీరు ఒక మహిళ, మహిళలకు సంబంధించినటువంటి అంశాలు మీరు ఏమైనా మీ మేనిఫెస్టోలో ప్రస్తావించారు?
మహిళా సంఘాలకు సంబంధించి వాళ్ళకి ముఖ్యంగా ఒక డోక్రాన్ని ఏర్పరచాలనుకున్నాము. కాబట్టి ఇంకా అలాగే మా ఊరిలో మేస్త్రీలు కూడా చాలా ఉన్నారు. వాళ్ళకు కూడా ఒక దగ్గర కూర్చొని వాళ్ళ సంఘాన్ని చర్చించుకోవడానికి భవనం, కార్మికుల భవనం నిర్మించాలనుకున్నాము. అదేవిధంగా అంగన్వాడీ బిల్డింగ్స్ కూడా ఉన్నాయి. వాళ్ళు స్కూళ్ళు ఉన్నాయి కానీ ఎక్కడెక్కడో రెంట్లాగా అలా ఉన్నారు. కాబట్టి సొంతంగా గవర్నమెంట్ బిల్డింగ్లు నిర్మించి ఒక 3 నిర్మించి పెట్టాలని అనుకున్నాము.
మీరు మీ గ్రామ ప్రజలకు, మీ ఓటర్లకు రేపు 11న జరగబోయే ఎన్నికలు పోలింగ్ సందర్భంగా మీ అపీల్ ఏంటి?
100% అందరూ సపోర్ట్ చేస్తున్నారు.
మనకు బీటీ రోడ్ వేస్తారని చెప్పి ఇంతవరకు వేయలేదు. సగం వరకు వేసి నిర్మాణం కాలేదు. మిగిలిన సగం ఆ విధంగానే మళ్ళీ ఆగిపోయింది. 10 సంవత్సరాల నుంచి గ్రామ ప్రజలం అందరం కూడా మేము అందరితో ఎమ్మెల్యే గారి దగ్గర కూడా వెళ్ళినాము, అది శాంక్షన్ కాలేదు. ఇప్పుడు మొన్న యెన్నం శ్రీనివాస్ రెడ్డి సార్తో మాట్లాడితే తక్షణమే మీ ఎలక్షన్లు అయిపోయినా మరి ఆ సీసీ రోడ్ కూడా వేయిస్తా అని చెప్పిండు. మరి అదేవిధంగా మణికొండ గ్రామం నుంచి పోతనపల్లి వెళ్ళే రోడ్డు కూడా ఇంతవరకు గుంతలమయంగా ఉంది, మట్టి రోడ్డు ఉంది, జనాలకు చాలా ఇబ్బందికరంగా ఉంది. ఆ రోడ్డు కూడా అతి త్వరలోనే చేపిస్తామని చెప్పి మాట ఇచ్చారు. మళ్ళీ మా సమస్యలు చాలా గ్రామంలో ఉన్న సమస్యలు ఈ కొత్త అభ్యర్థికి చెప్తే నేను అధిక సంఖ్యలో మీ యొక్క పనులు చేసి నేను గ్రామాన్ని అభివృద్ధి పథం నడిపిస్తా అని చెప్పి మా అందరికి హామీ ఇచ్చినందుకు గ్రామంలో ఉన్నటువంటి ప్రజలు, యువకులు, పెద్దలు, చిన్నలు అందరూ ఏకమయ్యి ఈ యొక్క పార్టీలకు అతీతంగా ఈ అభ్యర్థిని నియమించి అభ్యర్థి వెంబడి మేమందరం రావడానికి కారణం ఏంటంటే ఆయన గతంలో మనకి అధికారంలోకి రాకముందే ఉట్టిగా ఉన్నప్పుడే ఆయన ఫంక్షన్లకు కానివ్వండి, పెళ్లిళ్ళకు కానివ్వండి, ఏ పండుగలు వచ్చినా కూడా గుడులకు, గోపురాలకు ఆయన సొంత నిధులు దానం చేసేవారు. అటువంటి వ్యక్తి మంచి మనసున్న మన వ్యక్తి కాబట్టి ఆ వ్యక్తి మీద అభిమానంతో అత్యధిక సంఖ్యలో ఊరు జనాలందరూ వచ్చి ఆ వ్యక్తికి మద్దతుగా వాళ్ళకి మేము ఉండం మీ వెంబడి, మీరు ఖచ్చితంగా గెలవాలి, మీరు గెలిస్తే మా ఊరు అభివృద్ధి చెందుతామనే ఉద్దేశంతో మేము అందరం యువకులం అందరం ఏకమైనాం. ఖచ్చితంగా ఎవరు వచ్చినా ఏ మడ్డు ఎవరు మాకు ఎదురు వచ్చినా కూడా మేము ఆపేదే లేదు. ఖచ్చితంగా మేము భారీ మెజార్టీతో ఈ ఉంగరం గుర్తుపై ఓటేసి గెలిపిస్తామని చెప్పి హామీస్తున్నాం.
రెండు నియోజకవర్గాలు, రెండు జిల్లాల్లో మీ గ్రామం ఉంది. అంటే ఈ రెండు జిల్లాలకు రెండు నియోజకవర్గాల శాసనసభ్యులకు మీ అపీల్ ఏంటి?
మాకు ఇంతకుముందు మేము గతం మాకు ఫస్ట్ మా ఇక్కడ కోయిల్కొండ మండలం ఉండే, అయితే నారాయణపేట జిల్లా, నారాయణపేట నియోజకవర్గం అది. అయితే గత 2017లో మేమంతా యుద్ధం చేసినాం, అంటే పోరాడినాం. యుద్ధం చేసి పోరాడితే అప్పుడు శ్రీనివాస్ గౌడ్ ఎమ్మెల్యే ఉన్నప్పుడు మా మణికొండ గ్రామాన్ని మహబూబ్నగర్ కలపాలే, మాకు కోయిల్కొండకు వెహికల్స్కి ఇబ్బంది అవుతుంది అని చెప్పి ప్రజలందరూ వచ్చి మేము మరీ పదే పదే పోయి అడగడం వల్ల మన ఎమ్మెల్యేలు ఇద్దరు మాట్లాడుకొని మా గ్రామాన్ని మహబూబ్నగర్ మండలంలో కల్పించడం జరిగింది.
నియోజకవర్గం మాత్రం అది నారాయణపేటనే. ఇప్పుడు మాకు మహబూబ్ నగర్ మండలం అయిన తర్వాత మాకు ప్రతి పనులు కూడా చాలా అనుకూలంగా ఉంటాయి. మహబూబ్ నగర్ వెళ్తే పంచాయతీలు కానీ, పోలీస్ స్టేషన్ కానీ, మా పనులు కానీ ఏ విధంగా ఎల్లవెల్ల మాకు దగ్గర ఉంది. అది త్వరలో వెళ్తాము. దవాఖానలు కానివ్వండి, ఏ సమస్య ఉన్నా మాకు చాలా మంచిగా ఉంది మండలం అక్కడ కలుపుకున్నందుకు. అయితే మాకు ఇప్పుడు ఏమైందంటే ఓటేసేదేమో నారాయణపేటకు నియోజకవర్గం, మరి మండలం వచ్చేసరికి మహబూబ్ నగర్. రెండు విధాలుగా మాకు ఈ విధంగా ఇబ్బందులు ఉన్నాయి. అది మరి మా గ్రామాన్ని కూడా మండలంతో పాటు నియోజకవర్గం కూడా మహబూబ్నగర్ కలిస్తే ప్రత్యేకంగా మీకు ధన్యవాదాలు చేస్తున్నా. మహబూబ్నగర్లో కలిపే విధంగా చేస్తారని చెప్పి మనవి చేసుకుంటున్నా.
చెప్పండి సార్, మీ అభ్యర్థి సౌందర్య గారి విజయం కోసం ఎలా కృషి చేస్తున్నారు? మీ మేనిఫెస్టో ఏంటి?
నేను యాక్చువల్లీ మామ్నార్లో ఉంటాను. నేను బిజినెస్ చేస్తాను. కాకపోతే నేను 2 డేస్ వచ్చి, ఎందుకంటే తమ్ముడు మల్లేష్ నాకు ఫోన్ చేసి అమ్మకు వార్డు మెంబర్గా అవకాశం ఇవ్వడం జరిగింది. తర్వాత తమ్ముని గుణం గిట్ల నాకు తెలుసు కాబట్టి నేను తమ్ముడు మనసు చూసి నేను స్వచ్ఛందంగా జాయిన్ అయ్యి, ఇంతకుముందు నేను ఎప్పుడు ఎలక్షన్లో తిరగలేదు. తమ్ముని విధంగా నేను ఇప్పుడు ప్రచారం చేస్తున్నా. ఇప్పుడైతే మాకు బాగా ప్లస్ పాయింట్ ఉంది.
అభ్యర్థి విజయ.